Employees Provident Fund Organisation P F ఖాతాదారులకు గుడ్ న్యూస్ చెప్పింది. ఈపీఎఫ్ఓపై కొత్త వడ్డీ రేటును ఖరారు చేసింది. పీఎఫ్ ఖాతాదారులు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి వారి పీఎఫ్ డబ్బుపై ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతం వడ్డీని పొందబోతున్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి పీఎఫ్ ఖాతాదారులు తమ ఖాతాల్లో ఉంచిన డబ్బుపై అధిక రాబడిని పొందబోతున్నారు. ఇంతకుముందు పీఎఫ్ ఖాతాదారులు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో ఎనిమిది పాయింట్ పదిహేను శాతం, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఎనిమిది పాయింట్ పది శాతం చొప్పున వడ్డీని పొందారు. అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి పీఎఫ్ ఖాతాదారులకు అంతకుముందు సంవత్సరం కంటే సున్నా పాయింట్ పది శాతం ఎక్కువ వడ్డీని పొందబోతున్నారు. అయితే తాజాగా పీఎఫ్ వడ్డీ రేటును అధికారికంగా ప్రకటించలేదు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి పీఎఫ్ ఖాతాదారులు ఏ వడ్డీ రేటుతో పొందాలో ఈపీఎఫ్ఓ సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీలు నిర్ణయిస్తారు. ఈపీఎఫ్ఓ సిబిటి ముఖ్యమైన సమావేశం ఈ రోజు జరుగుతుంది. దీనిలో పీఎఫ్ పై వడ్డీకి సంబంధించి నిర్ణయం తీసుకోబడుతుంది. పీఎఫ్ పై వడ్డీ రేటు గురించి అధికారిక సమాచారం కార్మిక మంత్రిత్వ శాఖ ద్వారా తర్వాత ఇవ్వబడుతుంది. ఇది ఈపీఎఫ్ఓ ట్రస్టీల బోర్డు రెండు వందల ముప్పై ఐదవ సమావేశం. వడ్డీ రేట్లను సిబిటి సమావేశం అజెండాలో చేర్చాలని భావిస్తున్నారు. ద్రవ్యోల్బణం, వడ్డీ రేట్లను పరిగణలోకి తీసుకొని ఈపీఎఫ్ఓ పీఎఫ్ పై వడ్డీ రేటును కొంతమేర పెంచవచ్చని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇదే జరిగితే లక్షలాది మంది ఉపాధి కూలీలు ఈ నిర్ణయంతో లబ్ధి పొందనున్నారు. ప్రస్తుతం ఈపీఎఫ్ఓకి ఆరు కోట్ల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. ముఖ్యంగా ప్రైవేట్ రంగంలో పనిచేసే వారికి ఈపీఎఫ్ఓలో జమ చేసిన డబ్బు అతిపెద్ద సామాజిక భద్రత. ప్రైవేట్ రంగ ఉద్యోగుల జీతం నుంచి ప్రతి నెల కొంత భాగాన్ని పీఎఫ్ పేరుతో కట్ చేస్తారు. పీఎఫ్కి కాంట్రిబ్యూషన్ యజమాని ద్వారా చేయబడుతుంది. ఉద్యోగం కోల్పోవడం, ఇంటి నిర్మాణం లేదా కొనుగోలు, వివాహం, పెళ్లిలు, చదువులు లేదా పదవి విరమణ జరిగినప్పుడు ఉద్యోగులు పీఎఫ్ డబ్బును విత్డ్రా చేసుకోవచ్చు.